హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. అయితే చాలామంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే, ఫోర్త్ డీవీ అనేది ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలామందిలో ఒక డౌట్ అయితే ఉందన్నమాట. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎవరైతే ఇప్పుడు థర్డ్ డీవీలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఏంటంటే ఇంకా మెయిల్స్ అనేవి కూడా రాలేదంట కొంతమందికి. అయితే వాళ్ళని నేను కనుక్కున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మాత్రం మీకు ఫోర్త్ డీవీ అనేది జూలైలో వస్తుంది అని చెప్పి అంటున్నారన్నమాట. ఓకే, ప్రజెంట్ అయితే ఒక 350 పోస్టుల వరకు కూడా, అంటే 350 వేకెన్సీస్ వరకు కూడా రెడీగా ఉన్నాయంట ఫోర్త్ డీవీకి సంబంధించి. కాకపోతే ఏంటంటే ఇంకా మనకేంటంటే ఇంకా టైం తీసుకుంటే ఇంకా పెరుగుతాయి అన్నమాట. అవి టైం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో, ఎప్పుడైతే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అనేవి ఇక్కడ ఎక్కువగా వస్తూ ఉంటాయో అప్పుడు మనకేంటంటే కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. మీకు లేటుగా వస్తేనే మంచిది. మరి ఎన్ని వేకెన్సీస్కి సంబంధించి ఫోర్త్ డీవీ వస్తుంది అనేది అయితే మాత్రం మనం ఇంకా చూడవలసి అయితే ఉందన్నమాట. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మనకేంటంటే ఎవరైతే 237 మంది ఎవరైతే రీమెడికల్కి సంబంధించి అప్లై చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి స్టేటస్ అనేది ఏ విధంగా ఉందో మనకేంటంటే ఈ యొక్క పీడిఎఫ్లో చూసుకోవచ్చు కానీ అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. అయితే పీడిఎఫ్ కనుక చూస్తే మనకి ఈ విధంగా ఉంది. దీన్ని నేను ఏంటంటే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో మీకు పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కొంతమందికి స్టేటస్ అనేది అంటే ఎవరైతే రీమెడికల్కి అప్లై చేసుకున్నారో B2, C1 ఇట్లా వచ్చిన వాళ్ళు వీళ్ళకి స్టేటస్ అనేది ఏంటి అనేది అయితే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి రాయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఉన్న వాళ్ళు అయితే చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే డిక్లరేషన్ ఆఫ్ ఫైనల్ రిజల్ట్ అని చెప్పి మనకి ఈరోజే రావడం అయితే జరిగిందనమాట. సికింద్రాబాద్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మనకి స్క్రోలింగ్ కూడా వెళుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరిగిందనమాట. దీంట్లో కనుక మనకు చూస్తే ఇక్కడ సెలెక్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో 46 మెంబర్స్. దీంట్లో మనకేంటంటే CCAA candidates ఉన్నారు, 43 మెంబర్స్ వచ్చేసి నాన్ PWD అభ్యర్థులు కూడా ఉన్నారు. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ అనేవి తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే ఒక మార్కు తగ్గిందో మీరు ఏంటంటే కంగారు పడకండి, మీకు ఫోర్త్ డీవీ అనేది కంపల్సరీగా మీకు వస్తుంది. ఫోర్త్ డీవీ తర్వాత మీకు ఏంటంటే చాలా మట్టికి ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ఫిల్ చేస్తున్నారు. ఓకే, సో మీరు ఎవరు కూడా కంగారు పడవద్దు. ఫోర్త్ డీవీ వచ్చినప్పుడు మళ్ళీ మీకు వీడియో చేయడం అయితే జరుగుతుంది. ప్రతి పీడిఎఫ్ కూడా మనకి ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాయి, rrc.secunderabad వెబ్సైట్లో, ఓకేనా. చూడండి friends, railway group D job కావాలి అని అనుకునే వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you for watching. Have a nice.